ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి 134వ జయంతి సందర్భంగా ఘనంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు సమాజం కొరకు ఆనాడు చిన్నతనం నుంచి ఎన్నో ఆటుపోట్లను, ఎన్నో సమస్యలను ఎదుర్కొని స్వాతంత్రం తర్వాత తొలి మంత్రిగా, మంత్రిశాఖ, న్యాయశాఖ మంత్రిగా చేశాడు. అదే మాదిరిగా అంబేద్కర్ గారు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. ఆ రోజు కరెంటు లేని సౌకర్యాలు కూడా వీధి దీపాలతో కూడా చదువుకుని సమాజానికి గొప్ప వ్యక్తిగా ఎదిగిండు. భారత రాజ్యాంగం అన్ని దేశాలను అధ్యయనం చేసి ముసాయిదా కమిటీ నుంచి భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసిండు. మరి ఆయన రాసినటువంటి చట్టాల వల్లనే ఈనాడు న్యాయస్థానాలు కానీ కోర్టులు కానీ నడుచుకుంటున్నాయి. మరి అంబేద్కర్ ప్రపంచం గర్వించదగ్గ మేధావి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి అంబేద్కర్ గారు జీవితాలను భావితరాలకు పుస్తకాల్లో పాఠ్యాంశాలు కూడా మరి భావితరాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించాలని సందర్భంగా తెలుసుకుంటున్నా. అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను యువత అందరూ కూడా మర్చిపోకుండా సమాజ నిర్మాణం కోసం ఆయన ఎట్లా కష్టపడ్డాడో ఆయన యొక్క సేవలు కానీ, ఆయన జీవిత చరిత్ర కానీ ప్రపంచ మానవాళికి భావితరాలకు పాఠ్యాంశాల్లో ముద్రించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగ సత్యం గౌడ్ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎస్ గారికి, కిషన్ నాయక్ గారికి, స్వప్న గారికి, మరి ఇక్కడ చాలామంది రమేష్ బాలసంఘ్ గారికి, గిరీశం గారికి, మరి మల్లయ్య గారి, ఆదిత్య గారి మల్లయ్య గారికి, ఆకుల మారయ్య గారికి, సునీత గారికి, మరి ఇక్కడికి రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి మరి అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారికి నా యొక్క వచ్చినందుకు వారి యొక్క పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్.